లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో 10వ పాశురం గురించి అర్థం తెలుసుకుంటున్నాం. నోర్రుచ్చువరుగ్గం పుగినిన్రామ్మనాయ్ మార్రముం తారారో వాశల్ తిరవాదార్ నార్రత్తులాయ్ ముడి నారాయణన్ నమ్మాల్ పోర్రప్పరై తురుం పుణ్యనాల్ పండు ఒరు నాల్ కుర్రత్తిన్ వాయ్ వీలంద కుంభకర్ణనుం తోర్రుం ఉనక్కే పెరుందుయిల్ తాన్ తందానో ఆర్ర అనందలుడయ్యాయ్ అరంగలమే తేర్రమాయ్ వందు తిరయేల్ ఓరేంబవాయ్. ఈ పాశురం తెలుగులో మంచి నోము నోచి స్వర్గఫలముల దోచిన గొల్లభామలందు గొప్పదానవమ్మా, అతిశయమ్ము వీడి అరుదెంచవమ్మా, మనసార మాతోటి మాటలాడమ్మా, కుంభకర్ణుడు ఓడి నిదుర నీకిచ్చేనా, అతి నిద్రపోతగున అతనినే మించి శ్రీకృష్ణు దాచిన ఓ చిన్నదాన పట్టి ఇచ్చెను తులసి పరిమళాలు, మా గొప్ప గోష్ఠికి మనివి నీవమ్మ, పరిశుభ్రముగా వచ్చి తలుపు తెరువమ్మ. ఈ పాశురం యొక్క భావం ఏమిటంటే, గోదాదేవి ఆమె స్నేహితురాళ్ళు ఇంకొక గోపిక ఇంటికి వచ్చారు. ఆ గోపిక ముందుగానే నోము నోచింది. ఆ నోచిన నోము ఫలించింది. అందువల్ల ఆమె చాలా ఆనందంగా ఉంది. తలుపులు తెరవకపోయినను మాతో మాట్లాడరాదా? నోము ఫలిస్తే భగవంతుణ్ణి విడిచిపెట్టవద్దు. నోము ఫలించింది అని మళ్ళీ వ్రతాలు పూజలు నోములు చెయ్యనవసరం లేదు. నోము ఫలించింది స్వామి నీ దయ అని నామస్మరణ చేయాలి. అంటే నీవు నోము చేయకపోయినా నామస్మరణ చేయు అని ఆ గోపికని మిగిలిన గోపికలందరూ అంటూ ఆ శ్రీరామచంద్రుడి చేతిలో ఓడిపోయినందుకు ఆ కుంభకర్ణుడు తన సొత్తు అయిన గాఢనిద్రను నీకు కప్పంగా ఇచ్చాడా? అధికమైన నిదురమత్తును వదులు, మైకము వీడు అని గోపికను మందలిస్తున్నారు. అంటే ఇంత అజ్ఞానం ఏంటి? కుంభకర్ణుడు కష్టపడి వేల సంవత్సరాలు తపస్సు చేసి ఆ దేవుడే ప్రత్యక్షమై వరం కోరుకోమంటే దేహాభిమానంతో నిద్రాసనం అడిగాడు. ఇచ్చిన వరాన్ని దుర్వినియోగం చేస్తూ అధర్మం చేస్తుంటే వాడి తల తీసేశాడు ఆ శ్రీరామచంద్రమూర్తి. ఆ తలలో ఉన్న నిద్ర నీకేమైనా వచ్చిందా? నీకు నోము ఫలించిందని అజ్ఞానంలోకి వెళ్ళిపోయావా? ఆ అజ్ఞానం అనే మత్తు విడిచి గోవిందుని సేవకి రమ్మని ఆ గోపికతో కటువుగా మాట్లాడుతున్నారు. బంగారం అగ్నిలో పడితేనే కదా నగ అవుతుంది. శిల ఉలి దెబ్బలు తింటేనే కదా విగ్రహం అవుతుంది. తలుపు తెరువు, మనమంతా తులసిమాలల అలంకరణతో రత్న కిరీటము గల నారాయణుడిని, ఆ పుణ్యస్వరూపుడు అయిన కృష్ణుణ్ణి మంగళాశాసనములు పాడితే పర అను వాయిద్యమును మనకిస్తాడు. అంటే సాధన చేస్తున్న మనకు ఆ నారాయణుడు వరమిస్తాడు. పర అనే వాయిద్యము ద్వాపరయుగంలో గోపికలు వాయించేవారట. ఆ పర అనే వాయిద్యం స్వామి మనకి అనుగ్రహించాలి. ఆ వాయిద్యం మరేంటో కాదు, మనము శుద్ధిగా చేసే భగవత్ సంకీర్తన ఆయన అనుగ్రహం ఉంటేనే చేయగలుగుతాము. అదే పర అనే వాయిద్యానికి అర్థం. ఆ వాయిద్యంతో కృష్ణుణ్ణి కీర్తిస్తూ ఉంటే అన్ని కష్టాలు తీరిపోతాయి. నీవు కృష్ణ పరమాత్మ అనుగ్రహం పొందిన దానివి, మాకందరకు మణిరత్నం లాంటి దానివి అని పొగుడుతూ త్వరగా వచ్చి తలుపులు తీయమ్మా అని బయటి గోపికలు లోపల నిద్రిస్తున్న గోపికను కోరుతున్నారు. ఇది 10వ పాశురం యొక్క అర్థము. వచ్చే వీడియోలో 11వ పాశురం గురించి అర్థం తెలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. కృష్ణార్పణం.